నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 60% శుభఫలితాలను అందిస్తున్నాయి. 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ 30 నుంచి 40% ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాయి. ప్రధానంగా మకర రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శని, రాహువులు అనుకూలంగా ఉన్నాయి. కుజుడు, బుధుడు, కేతువు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు మీనరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల అధికారుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఆకస్మికంగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో కానీ పదోన్నతులు ఉంటాయి. ప్రభుత్వం నుంచి సహాయాన్ని కానీ తండ్రి నుంచి సహాయాన్ని కానీ అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకునే పరిస్థితి మీకు ఈ మాసంలో ఏర్పడుతుంది. 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావములో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువుల్లో మరింతగా ముందు చదువులు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదవడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు పొందడానికి, ఉద్యోగానికి సంబంధించిన పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం కనిపిస్తుంది. ఆత్మీయుల సహకారం వల్ల ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావంలో ఈ రకంగా సుఫలితాలను అందిస్తుండగా మకర రాశి వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. ఆత్మీయుల యొక్క సహకారం, ముఖ్యంగా స్త్రీజన సహకారం మీకు ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబంలో నూతన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఏలినాటి శని దోషం పోయింది. శని సహకరిస్తున్నాడు. గత 7.5 సంవత్సరములుగా నిలిచిపోయిన కార్యక్రమాలంతా కూడా మీరు మళ్ళీ ప్రారంభించి విజయాన్ని పొందుతారు. జన సహకారం ఇంటా బయట పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి, మకర రాశి వారికి అధికంగా లాభాలు అందుకునే దిశగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, ఆనందాన్ని అందుకోగలుగుతారు.
మరి తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన అలాగే సంచరిస్తాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు అనుకూలత బాగుంటుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే నిరుద్యోగులు కూడా నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. విదేశీ వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. ఈ రకంగా 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి సూర్య భగవానుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 5 గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, శుభ ఫలితాలని, లాభాలని, ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తున్నాయి. మరి అలాగే ఈ మకర రాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతువు 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, చిన్న చిన్న ప్రతికూలతల్ని ఇచ్చే వాతావరణం ఉంది. ఇందులో భాగంగా చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు చెడిపోయే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో అలజడికి, అశాంతికి అవకాశం ఉంది. మీ మాటల వల్ల లేకపోతే మీ చేతల వల్ల ఎదుటి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, కోర్టు కేసుల్లో ఒక రకమైన ప్రతిష్టంభన రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ భాగ్యాధిపతి అంటే బుధుడు తృతీయ భావములో మీనరాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. కొన్ని సందర్భంలో వ్యాపారంలో రావాల్సినటువంటి ఆదాయం చేతికి రాకుండా వాయిదా పడే సూచన ఉంది. కొన్ని పోటీ ప్రపంచాల్లో నూతన అవకాశాలను మీరు అందుకోలేకపోతారు. వ్యాపార పరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వెనకడుగు వేస్తారు. ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల సమస్యలు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. భాగ్యంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. ఇది కొన్ని విషయాల్లో నిరాశను కలిగిస్తుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ మకర రాశి వారికి కుజుడికి, బుధుడికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారు భాగ్యంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి నైవేద్యంగా సమర్పణ చేసి ఆ నైవేద్యాన్ని గోవులకు ఆహారంగా అందించండి. ఇక తృతీయ బుధుని యొక్క దోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుని సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి బుధవారం రోజు స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి.
ఈ 2025 ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ ప్రతికూలంగా సంచరించిన గ్రహాలకు సంబంధించిన విషయాల్లో భాగ్యభావంలో అనగా కన్యారాశిలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల తండ్రి గారికి అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆటంకాలు, కొన్ని విషయాల్లో నిరాశ, కొన్ని విషయాల్లో నష్టాలు రావడానికి భాగ్య కేతువు మీకు ఇటువంటి ఫలితాలను అందిస్తున్నాడు అని సూచనగా తెలియజేయడం జరిగింది. మరి తప్పనిసరిగా ఈ 3 గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక 2025 ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారికి, ఈ మకర రాశి వారు భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి, కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గణపతి స్వామికి నివేదన చేసి ఆ నైవేద్యాన్ని ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే తృతీయ భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి ఆ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. మంగళవారం రోజు స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక 30 నుంచి 30% ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, షష్ఠాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.